సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగుతున్నానని, ప్రజలందరూ తనను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు బీసీ శాఖ మంత్రి రూరల్ ఇన్ఛార్జ్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ కోరారు. రాయుడుపాకలు గ్రామంలో శ్రీ సిద్ధి వినాయకుని గుడిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడి నుంచే ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి పాలనలో అందించిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధిని వివరించారు. జగన్ పారదర్శకంగా వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చి రాజకీయాలు, కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించారన్నారు. నాడు ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టింది కూడా ఇక్కడి నుంచేనని, ఆనాటి నుంచి రాజమండ్రి రూరల్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదన్నారు. కేడర్లో గెలుపుపైన నమ్మకం, నాయకుడిపై భరోసా, గెలుపు దిశగా వెళుతున్నామని అందరిలో ఆత్మధైర్యం రోజురోజుకి పెరుగుతూనే వచ్చాయని పేర్కొన్నారు. మళ్లీ మరొకసారి ఇక్కడి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టామని, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు. చంద్రబాబు ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు ఆయనను నమ్మే పరిస్థితి లేదన్నారు. ఆయన వెంట రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి doctor Guduri Srinivas, AP housing corporation chairman Medapati Sharmila Reddy, Andhra Pradesh పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ చందన నాగేశ్వర్, వైసీపీ నాయకులు నక్కా రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అవసరత కోసం, ఈ రాష్ట్ర ప్రజలు తీసుకునేటువంటి నిర్ణయాలు ఉండాలని ఇంటింటికి ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాంతోపాటుగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో గత 2 పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నటువంటి అధికారం మరలా ఇప్పించమని స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి లెగసీ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడం కోసం ఒక నమ్మకాన్ని ప్రజలకు కలిగేటట్టుగా ఇంటింటికి వెళ్ళి ఆ ఇంటికి మంచి జరిగితేనే ఓటు వేయమని అడిగినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో నిలిచాడు. మేము అడగకుండానే మంచి జరిగిందా అమ్మా అని మేము అడగక్కర్లేదు, మాకు ఈ మంచి జరిగింది ఓటు వేస్తామని ప్రజాస్పందన చూసిన తర్వాత ఈ నియోజకవర్గంలో, అంటే రూరల్ నియోజకవర్గంలో, రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం తథ్యమనేటువంటి విషయాన్ని గ్రహించడం జరిగింది. నాతో పాటుగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గూడూరు శ్రీనివాస్ గారు, పెద్దలు గతంలో సుదీర్ఘంగా 2 పర్యాయాలు పోటీ చేసి ఇప్పుడు డిసిసిబి బ్యాంక్ చైర్మన్గా ఉన్నటువంటి ఆకుల వీర్రాజు గారు, అలాగే కొంతకాలం కోఆర్డినేటర్గా కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి చందన నగేష్ గారు, దుగ్యాల బాలు గారు, ఇది చాలా శుభపరిణామం, మంచి ఆరంభం.